ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి సెప్టెంబర్ పంతొమ్మిది శుక్రవారం రోజున రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. మేష రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ మేష రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ మేష రాశి వారికి ఈ సమయంలో గ్రహ స్థితులు అనుకూలంగా ఉన్నాయి. కుజుడి అనుకూలత మీపై ఈ సమయంలో ఉండబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించబోతుంది. సంఘంలో మీకు మంచి గౌరవం లభించబోతుంది. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగం రాబోతుంది. ఆర్థిక పరిస్థితి మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు కుజుడు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా చాలా ఆలోచించి తెలివిగా చేస్తారు. మేష రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా స్నేహం కోసం ఏదైనా చేస్తారు. డబ్బు విషయంలో వీరు చాలా ఉదారంగా ఉంటారు. అందరికీ వీరు తోచిన సహాయాన్ని చేస్తూ ఉంటారు. వీరు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. డబ్బు కంటే విలువైంది మానవ సంబంధాలకి విలువ వీరు ఎక్కువగా ఇస్తూ ఉంటారు. డబ్బు సంపాదించటానికి కూడా వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. కుటుంబం కోసం వీరు ఎంతటి త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. వీరు కుటుంబంకి రక్షణగా ఉంటారు. చిన్న వయసు నుండే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు ఎప్పుడు ఓటమిని అంగీకరించరు. వీరు చుట్టూ ఎంతమంది ఉన్నా ఒంటరిగా ఉన్నాను అన్న తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేసే గొప్ప వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఏ సమస్య వచ్చినా సరే వీరు ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు.
తొందరపడి ఏ నిర్ణయాలు కూడా వీరు తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతనే వీరు నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. కానీ వీరికి టెన్షన్ అయితే ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ ఎక్కువగా పడుతూ ఉంటారు. ఈ రాశి వారు ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను పడతారు. ఎన్నో కోల్పోతూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. చిన్న వయసు నుండే వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం అయితే వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరి జీవిత భాగస్వామిని అయితే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వీరు అందరినీ కలుపుకునే తత్వం అయితే వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అలాగే వీరికి దైవం తోడు కూడా ఎప్పుడూ ఉంటుంది. వీరు చాలా నిజాయితీ పరులు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వీరికి సహాయం కూడా ఎవరు చేయరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కార్యదీక్షత కార్యదక్షతను కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. పట్టుదలతో విజయాలను సాధిస్తూ ఉంటారు. వీరికి కోపం అయితే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమ కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు చాలా అంటే చాలా నిజాయితీ పరులు, చాలా మంచి వ్యక్తిత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి కష్టాలు అయితే అధికంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఒక సమస్య తీరగానే వీరికి ఇంకో సమస్య వచ్చి వీరి భుజాలపై ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో గతం కంటే ఈ సమయంలో కొన్ని మంచి పరిస్థితులే ఎదురు కాబోతున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో మీ రాశి యొక్క అధిపతి అయిన కుజుడు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు అదృష్టం కాలం అనుకూలంగా ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇది. ఈ సమయంలో దైవం యొక్క తోడు కూడా మీకు ఉండబోతుంది. ఈ రాశి వారు ఎప్పుడు దైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వీరు దైవాన్ని కూడా నిందించిన సందర్భాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఎప్పుడైనా సరే శివారాధన ఎక్కువగా చేసుకోండి. అలాగే మీ ఇష్ట దైవాన్ని, మీ యొక్క కుల దైవాన్ని ఎక్కువగా ఆరాధించడం వల్ల మీరు ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. నిత్యం మీరు శివ అష్టోత్తరాలు చదువుకోండి. ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోండి. ఇంకా మంచి ఫలితాలు అయితే పొందుతారు. కష్టాల నుండి మీకు తొందరగా విముక్తి కూడా లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీకు గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. మీరు కోరుకున్నవి అన్నీ మీకు దక్కబోతున్నాయి. సెప్టెంబర్ పంతొమ్మిది శుక్రవారం రోజున అయితే మీకు ఊహించిన ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో రెండు పెద్ద శుభవార్తలు అయితే మీరు వింటారు. మీ యొక్క స్నేహితుల ద్వారా, కొత్త పరిచయాల ద్వారా ఊహించని ధనలాభాలు మీకు కలుగుతాయి. మీకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు తీరిపోయి మీ యొక్క తల్లి ప్రేమ మీకు దక్కుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి చూసినట్లు అయితే ఉద్యోగంలో ఉన్నవారికి ఇది మంచి సమయం. మీ యొక్క సహోద్యోగులు అలాగే మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలు దక్కుతాయి. మీ యొక్క పనితీరు, మీ యొక్క శ్రద్ధ మీకు మంచి పేరును ఈ సమయంలో తెచ్చిపెడతాయి. మీరు ఒక కొత్త ప్రాజెక్టు గురించి ఆలోచిస్తే ఈ సమయంలో ఒక పెద్ద శుభవార్త కూడా దానికి సంబంధించి వింటారు. వ్యాపారస్తులకు భాగస్వామి వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. వ్యాపారంలో మీకు ముందుకు తీసుకువెళ్ళాలన్న ఆలోచనలు కూడా మీకు వస్తాయి. వ్యాపార అభివృద్ధి మీకు జరుగుతుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కూడా మీరు కుదుర్చుకుంటారు. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా అధిక మొత్తంలో మీరు లాభాలు చూస్తారు. ఆరోగ్య సమస్యలు అన్నీ తీరిపోతాయి. వివాహితులకు ఈ సమయంలో వివాహితులకు ఈ సమయంలో మీ బంధం మరింత బలపడుతుంది. ప్రేమికులకు ఇది మిశ్రమ ఫలితం అని చెప్పుకోవచ్చు. పాత అప్పుల సమస్య నుండి మీకు విముక్తి లభిస్తుంది. అదేవిధంగా ఈ మేషరాశి వారికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక పెద్ద శుభవార్త మీరు వింటారు. ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఈ సమయంలో మీకు ఉద్యోగ అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు చేసేవారికి మీరు కోరుకున్న వ్యక్తులు మాత్రం మీ జీవితంలోకి రాబోతున్నారు. ఈ సమయంలో మీ యొక్క వివాహ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. వివాహం అయితే ఈ సమయంలో మీకు కుదురుతుంది. మీలో నూతన శక్తి, ఆనందం మీకు ఈ సమయంలో లభిస్తుంది. మీరు ఎక్కువగా శివారాధన, మీ యొక్క ఇష్ట దైవాన్ని, మీ యొక్క కుల దైవాన్ని ఆరాధించండి. మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీ యొక్క పూర్వీకుల ఆస్తి కూడా మీకు కలిసి వస్తుంది. మీ యొక్క అప్పుల సమస్యలు అన్నీ తీరిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.